Welcome to B T News. Hanumakonda జిల్లా కలెక్టరేట్ ప్రధాన సమావేశ మందిరం నందు హనుమకొండ, వరంగల్, జనగాం, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు పెన్షన్, జీపీఎఫ్ అదాలత్ పెన్షన్ కు సంబంధించిన వర్క్ షాప్, జీపీఎఫ్ మరియు ఖాతాలకు సంబంధించిన సమస్యలను చర్చించడానికి, పరిష్కరించడానికి వర్క్ షాప్ కార్యక్రమాన్ని హనుమకొండ జిల్లా collector Sneha Shabarish, principal accountant general Chanda Pandit నిర్వహించారు.
Welcome Srimati Sneha Sabarish, I A S Madam, District Collector of Hanmakonda. It also serves as a platform for addressing the grievances of pensioners and subscribers. ఈ అదాలత్ ముఖ్యోద్దేశం ఏమిటంటే, అప్లై చేసినప్పటికీ ఏవైనా కారణాల వల్ల పెండింగ్లో ఉన్న పెన్షన్ మరియు జీపీఎఫ్ కేసుల యొక్క సెటిల్మెంట్, అలాగే డిపార్ట్మెంటల్ అధికారాల నుండి సమాధానం లభించని కేసుల గురించి కూడా ఇక్కడ ప్రస్తావించుకోవడం జరుగుతుంది. Deputy Accountant General Entitlements, please speak, sir.
Good morning to one and all. I would like to extend a warm welcome and I want to congratulate the department officials, the pensioners and the subscribers who are present here for this event. Welcome to the Pension and the G P F Adalat, which is held at the Hanmakonda District Collectorate Complex. This Adalat is a common platform for all the stakeholders for primarily the resolution and faster processing of the pending, uh, cases.
So ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ three fold objective is there. బేసిక్గా రిటైర్డ్ అఫీషియల్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మా ఆఫీస్కి ఫ్రీక్వెంట్గా వస్తుంటారు because of they have some issues with reference to their pension authorization, G P F related issues. So in order to you know reduce that burden on your part, we have initiated this uh, you know program where we come to the district and try to address the issues, whatever the grievances that you have. So of uh, A G office that uh, మేము అకౌంట్స్ రిసీవ్ చేసుకునే టైంలో డిటిఓస్ నుంచి మేము ఏదైతే డిటిఓస్ ఆఫీసెస్ నుంచి మేము అకౌంట్స్ రిసీవ్ చేసుకుంటామో ఆ టైంలో we come across with lot of issues. కొన్ని కొన్ని అకౌంట్స్లో సరిగ్గా వౌచర్స్ ఉండవు, మిస్సింగ్ వౌచర్స్ ఉంటుంది, అండ్ ఉన్న వౌచర్స్ మీద proper competent competent authority signature ఉండదు. సో ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి. We have you know listed those seven accounting issues already. ఇవన్నీ మీకు డిడిఓస్కి అండ్ కన్సర్న్ ఎస్టీఓస్కి, డిటిఓస్కి మేము ఆల్రెడీ we have communicated.
అందరికీ నమస్కారం. Respected Principal A G Audit Madam, D A G, ఇద్దరు డిఏజీస్కి, officers from the A G office, officers from all the erstwhile districts of Warangal and Hanamkonda, pensioners and other citizens, అందరికీ నమస్కారం. ఇంతకు ముందే చెప్పారు మన ఇద్దరు D A Gs what is the importance, అంటే మనం ఇక్కడ ఎందుకు ఈరోజు ఈ ఆ, సమావేశం, ఈ వర్క్షాప్ కండక్ట్ చేసుకుంటున్నాము అని. ఆ, క్లుప్తంగా అంటే చాలామంది పెన్షనర్స్కి ఆల్రెడీ అవగాహన ఉంది. అన్ని డాక్యుమెంట్స్ are అన్ని పేపర్స్ మీకు వెంటనే క్లియర్ అవ్వవు. There are so many issues. అంటే మనకి డిటిఓ ఆఫీస్లో కానీ, ఏజీ ఆఫీస్లో కానీ, if at all అంటే పే కమిషన్ రివిజన్స్ వచ్చినప్పుడు, or there are some disciplinary cases ఏదైనా ఉన్నప్పుడు, ఆర్ మీది ఇన్అడిక్వేట్ డాక్యుమెంటేషన్ అయినప్పుడు, pensioners will face lot of issues. అంటే మీరు ఇక్కడ రావాలి, ఏజీ ఆఫీస్ వెళ్ళాలి. So and in this age, అంటే ఈ after sixty, if you will have to take up all of these issues at this stage, it is going to be very difficult for you. అందుకని మేడం ఆలోచించి వీళ్ళు చాలా ఇన్నోవేటివ్గా and first of its kind ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. My heartfelt compliment and gratitude to you, ma'am, and to your office for taking up this initiative. అంటే it is like a governance at the doorstep for you, literally. So మీరు uh, ఏ ఇష్యూస్ ఉన్నా కానీ కూడా they will tell you. అంటే ఇప్పుడు uh, నరేష్ గారు చెప్పినట్టు ఒకటి ఆఫీసర్స్ చేసే తప్పులేంటి, మీ పేపర్స్ సరిగా, మీ డాక్యుమెంటేషన్ సరిగా పంపించడంలో వాళ్ళు చేసే తప్పులేంటి, అది ఎలా సరి చేసుకోవచ్చు. రెండు, యాజ్ అన్ అప్లికెంట్ మీరు చేస్తున్న తప్పులేంటి. సో ఈ టూ ఇష్యూస్ కూడా ఇవాళ ఈరోజు అడ్రస్ చేసి, నెక్స్ట్ రిటైర్ అయ్యే వాళ్ళు వీటన్నిటి గురించి ఆ, అవగాహన తెచ్చుకొని, you are requested not to repeat such thing for the benefit of your own pension withdrawals. ఇది ఒక్కటే కాకుండా నెక్స్ట్ ఇంకొక ఇష్యూ సెకండ్ హాఫ్లో అడ్రస్ చేసేది mainly for the officers, for us, especially all the D D Os and all the treasury ఆఫీసర్స్కి మరీ ముఖ్యంగా పనికొచ్చేది ఏంటంటే, what are the mistakes that we are committing in maintaining our financial records? So అది ఎందుకు ఏజీ ఆఫీస్లో మీరు వెళ్ళేసరికి why is it not being cleared at the required pace? So అవన్నీ కూడా మీకు సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది. I request all of you to please utilize this opportunity very, very carefully and sensitize all your subordinate officers also uh, with regard to the errors or the mistakes that you are committing, to ensure that no such things repeat. Anyway, uh, we have uh, requested madam to have a separate, if possible, separate session for all the D D Os also. We will see if that can be conducted in the near future. But ఇప్పుడు ఉన్న అవకాశంని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. My request to D D Os of Hanamkonda district, మీరు కేర్ఫుల్గా విని, if possible, ma'am, with your permission, we can have a meeting at Hanamkonda level itself. We can have further Uh, communication of whatever has been uh, told today to other officers of erstwhile uh, Warangal district. Again, I request all the pensioners and all the officers uh, to please uh, utilize this platform uh, effectively. Thank you.
ఒకటి డిడిఓస్, డిటిఓస్ కోసం ఉంది, ఒకటి పెన్షన్ రిలేటెడ్ ఉంది, ఒకటి జీపీఎఫ్ రిలేటెడ్ ఉంది.
Rajamani Enajpuri pension payment authorization Hanumakonda. Shri Veerabhadram గారు జీపీఎఫ్ జనవా. సరోజన గారు, పి ప్రభాకర్ గారు జీపీఎఫ్ ఆథరైజేషన్ భూపాలపల్లి. రాజు సదానంద్ గారు pension payment authorization Warangal district గారు ములుగు డిస్ట్రిక్ట్. శ్రీమతి కె వీరేంద్రమణి గారు పెన్షన్ పేమెంట్ ఆథరైజేషన్ భూపాలపల్లి. ఈ వర్క్షాప్ సంబంధించి కొన్ని వివరాలు మా సార్ చెప్పారు ఇప్పుడు. అవి ఏంటంటే, ఈ పరిష్కరణ సమస్యల పరిష్కారం కోసమని మేము టీమ్స్ని ఏర్పాటు చేసాం. అవి బయట ఉన్నాయి. కొన్ని టీమ్స్ జీపీఎఫ్ కోసం, కొన్ని పెన్షన్స్ కోసం ఉన్నాయి. మీరు నేరుగా వెళ్ళి మీ సమస్యలని లేక పెండింగ్ కాకుండా ఉన్నటువంటి మీ కేసుల గురించి ఉంది. జీపీఎఫ్కి సంబంధించి కుడివైపున, పెన్షన్స్కి సంబంధించి ఎడమ వైపున మా టీమ్స్ సిద్ధంగా ఉన్నారు. మీరు వారిని
మీ అందరికీ నమస్కారం. Collector Sneha Sabarish, officials from the treasury, officials from the departments, morning మీ అందరికీ. The principal AG's office, నేను మా టీంతో పాటు హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. మేము ఇక్కడ మీ దగ్గర, యాజ్ she said, me door step పైన వచ్చాము మేము. మా ఆఫీస్ చీఫ్లీ రెండు ఫంక్షన్స్ చేస్తాం మేము. ఒకటి, State Government of Telangana accounts మేము తయారు చేస్తాము మంత్లీ బేసిస్లో. ట్రెజరీ ఆఫీషియల్స్కి ఇవన్నీ ఆ, తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మాకు మంత్లీ అకౌంట్స్ వస్తాయి. ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయిన తర్వాత యాన్యువల్ అకౌంట్స్ కూడా మేము తయారు చేస్తాము. అదొక function. Second most important function, entitlements. ఇప్పుడు ఎంటైటిల్మెంట్స్లో మేము పెన్షన్స్ అండ్ జీపీఎఫ్ కవర్ చేస్తాము. అందరు ఇక్కడ pre two thousand four employees. మనకందరికీ పెన్షన్, జీపీఎఫ్ అంటే చాలా విలువ ఉంటుంది. ఏ రోజు గవర్నమెంట్ సర్వీస్ జాయిన్ అవుతాము మనకు తెలుసు, ఏ రోజు మనము రిటైర్ చేస్తాము. So it is very important, and for a pensioner.
Getting the pension in time, the last day of his service, the day వాళ్ళు రిటైర్ అవుతారు, నెక్స్ట్ డే నుంచి పెన్షన్ రావాలి అది. అండ్ ఆ బాధ్యత పెన్షనర్ పైన కూడా ఉంది, డిపార్ట్మెంటల్ ఆఫీషియల్స్ పైన ఉంది, that is pension sanctioning authority. తర్వాత మేము ఏజీ ఆఫీస్, మా మీద కూడా ఆ బాధ్యత ఉంది. ఇప్పుడు మా ఎక్స్పీరియన్స్లో ఆల్మోస్ట్ ఇయర్లీ మేము almost ten thousand pension cases authorize చేస్తున్నాము. రెగ్యులర్ పెన్షన్, రివిజన్ కూడా, జీపీఎఫ్ ఫైనల్ విత్డ్రాల్స్ కూడా ఆథరైజ్ చేస్తున్నాము. కానీ మా ఎక్స్పీరియన్స్లో మేము ఏం చూస్తున్నాము, చాలా మాటికి పెన్షన్ కేసెస్ మా దగ్గర డిపార్ట్మెంట్ నుంచి, that is pension sanctioning authority నుంచి వస్తాయి మాకు. కానీ చాలా కేసెస్ మేము రిటర్న్ చేస్తున్నాము, ఎందుకంటే దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆబ్జెక్షన్స్ ఉంటాయి మా దగ్గర నుంచి. సింపుల్ థింగ్స్, సిగ్నేచర్స్ ఉండవు, కౌంటర్ సిగ్నేచర్స్ ఉండవు, basic data relating to the family. మీ అందరికి తెలుసు, పెన్షన్ అప్లికేషన్ చాలా లెందీగా ఉంటుంది. కానీ అదంతా ఫిల్ చేసి త్రూ the proper channel మా దగ్గర వస్తేనే మేము దానికి, మా సిటిజన్ చార్టర్ ఉంది, విదిన్ థర్టీ వర్కింగ్ డేస్ మేము అది ఆథరైజ్ చేయాలి, చేస్తున్నాము in all cases where it comes in full fashion. అయితే ఇది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది మీకు కూడా, మాకు కూడా. మా దగ్గర పెండెన్సీ ఉంటుంది, మీకు పంపించేస్తాం. మీరు because pension is not authorized all the way, as Naresh has said, if uh, Abhay also, he looks after pension. Every day we get lot of pensioners traveling from different parts of the state all the way to Hyderabad A G office. So it is very difficult. We understand that. దానికోసం ఈ ఇనిషియేటివ్ మేము స్టార్ట్ చేశాము టు కంబైన్ పెన్షన్ అదాలత్. ఒకటి పెన్షన్ అదాలత్. ఇప్పుడు we want to address the root cause. Root cause ఏంటి? బోత్ పెన్షన్స్కి ఇంకా అకౌంట్స్కి మాకు డాక్యుమెంటేషన్ సరిగ్గా రావట్లేదు, ఇష్యూస్ ఉన్నాయి, వౌచర్స్ వస్తలేవు, కొన్ని మిస్సింగ్ వౌచర్స్ ఉంటాయి. ఇప్పుడు వౌచర్స్ మిస్సింగ్ అయినప్పుడు అకౌంట్స్ అక్యురసీ, అథెంటిసిటీ ఎలా ఎన్ష్యూర్ చేయాలి, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. అయితే మేము ఇది అదాలత్స్, ఇంకా మధ్యాహ్నం పూట we are having workshops. Workshop దేనికోసం? మేము we will build up awareness. Me doubts ఉంటే, ఏమైనా ఇష్యూస్ ఉంటే, we are here with our team to address that. Separate presentations మేము ఆ, ఇస్తున్నాము. One is relating to pensions. ఆ పెన్షన్స్లో పెన్షనర్ ఏం చేయాలి, శాంక్షనింగ్ అథారిటీ ఏం చేయాలి అండ్ దాని తర్వాత మేమేం చేస్తున్నాము అది మీకు అందరికీ we will inform. Second thing, accounts related D D Os ఇప్పుడు బిల్స్ ప్రిపేర్ చేస్తారు. Common mistakes that we are observing in A G office, దానికి we are educating all of you. What are the problems when the bill is sent through the D T O, అది కూడా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. ఇది చేసిన తర్వాత after our awareness we expect that the entire process కొంచెం స్ట్రీమ్ లైన్ అయ్యి ఈ కరస్పాండెన్స్ కొంచెం తగ్గ తగ్గాలి. ఎందుకంటే between A G office and the treasury office, between A G office and the pension sanctioning authority continuous correspondence అవుతుంది because of these problems. So our objective here is that we address these issues, we ensure that these issues do not recur. And another most important thing is uh, we want to bring our officials face to face with the officials of the department. ఇప్పుడు వరకు we are only corresponding through letters. ఇప్పుడు ఏమవుతుంది, you are seeing each other, you are facing each other, you have better contact. ఏమైనా డౌట్స్ ఉంటే you are always free to approach us in A G office. ఇప్పుడు this is the age of information technology. మీరు ఈమెయిల్ రాయొచ్చు, మీరు వాట్సాప్ పంపించచ్చు. Of course official correspondence is very essential, కానీ through phones, through mobiles, through emails the correspondence can be sent in a very quick manner. So I would request all of you to please make full use of this opportunity. We are here the complete day, morning session, afternoon session. Uh, please use this opportunity. My entire team is here and ఏమైనా డౌట్స్ ఉంటే please get it clarified. And most importantly, మేము ఏం చేసామంటే all the cases specifically D D O wise, we have already sent almost two, three weeks in advance. So we are expecting that um, you are, from your side, you bring the required documentation and we settle it on the spot. For example, we have conducted such uh, workshops. మేము హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి స్టార్ట్ చేసాము, తర్వాత రంగారెడ్డి కూడా చేసాము, మహబూబ్ నగర్ చేసాము. మహబూబ్ నగర్ అర్స్ట్వైల్ అంటే ఫైవ్ డిస్ట్రిక్ట్స్ కంబైన్ చేసి. అలాగే this is the fourth initiative, హనుమకొండకు వచ్చాము, ఇక్కడ కూడా అర్స్ట్వైల్ వరంగల్ డిస్ట్రిక్ట్ అంతా కవర్ చేస్తున్నాము. So our expectation is that మీ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ వస్తే కొన్ని cases we have done in the past on the spot, for example pension cases on the spot settle చేసాం మేము. We are all here and I hope that all of you make full use of this. Pensioners also me grievances ఏమైనా ఉంటే, మీ ఇష్యూస్ ఉంటే please register with us. We are open to you know, uh, basically addressing your issues. We are basically providing that as a service to all the pensioners, and this is as per our Citizens Charter. And we are extremely committed to ensuring that our Citizens Charter is adhered to. So once again, I thank all of you also for having gathered here in large numbers. I am very happy to see such a nice attendance here. Neha Garu for uh, arranging all these, uh, you know, at very, uh, probably not a very advanced notice, short notice, but uh, because of her efforts and the efforts of the district administration, we are having a good, uh, uh, you know, response here. Uh, so once again, um, I urge all of you, please make use of this opportunity. Please clarify your doubts, and wherever you are still not having the required documentation, I request that you please go back and within one week time, one week లోపల ప్లీజ్ మీరు మీ డాక్యుమెంట్స్ ఏమైనా pending vouchers, pending documents, pending vouchers ప్లేస్లో సిఓపీస్ కూడా మేము యాక్సెప్టెన్స్ చేస్తున్నాము, certificate of payment. So one week లోపల మీరు మా దగ్గర నుంచి ఏం డాక్యుమెంట్స్ కావాలి అది ప్లీజ్ మాకు పంపించేయండి. So thank you very much.